అసలు శివ తత్వానికి ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా భక్తుణ్ణి నిత్తి మీద పైన పెడతాడు తాను కింద కూర్చుంటాడు ఆ మహానుభావుడు తిన్నడు ఆయన భక్తిని తక్కువ చేసి మాట్లాడడానికి వీల్లేదు అంత గొప్ప భక్తి తప్పరు ఆయన యొక్క భక్తికి పొంగిపోయాడంతే శివ దొంగ దండాలు పెట్టి స్తోత్రాలు చేసి బిల్వదళాలు తీసుకొచ్చి వేసేస్తే పొంగిపోతాడు అనుకోకూడదు ఆయన అసుతోషుడు దానికి పొంగిపోతాడు కాదంటలేదు నేను కానీ మనసున్న చోట ఆయన పరవశించి నిత్తి మీద పెట్టుకుంటాడు ఆయన ఎంగిలి నీళ్లు నోట్లో పట్టుకొచ్చి మీద ఊమిశాడు అభిషేకంగా తీసుకున్నాడు అంటే మనం చేయకూడదు తిన్నడికి తెలియదు కాబట్టి చేశాడు దాన్ని భక్తితో స్వీకరించాడు కాలి చెప్పుతో శివలింగాన్ని తుడిచాడు కూర్చగా అంగీకరించాడు ఇంగిరి మాంసం ఒక పెట్టాడు నవ్యోపహార అయితే వచ్చి ఆహారం పెట్టామని తినచాడు ఇంత పరవశ